స్వర అయితే అభి సార్ ఆఫీస్ దగ్గరకు వస్తుంది. అది చూసి ఝాన్సీ అయితే, ఏంటే నువ్వు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పి స్వరతో ఝాన్సీ అంటూ ఉంటుంది. అది విని స్వర ఇలా అంటూ ఉంటుంది, అసలు నేనెందుకు నిన్ను ప్రశాంతంగా ఉంచుతాను? నువ్వు అభి సార్ని, నన్ను, బాబీని, మా ముగ్గురిని ప్రశాంతంగా ఉంచితే నేను నిన్ను ప్రశాంతంగా ఉంచుతాను. నువ్వు మా జీవితంతో ఆడుకుంటున్నావు కదా, అందుకే నేను కూడా నీ జీవితంతో ఆడుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు డైరెక్ట్గా అభి సార్ ఆఫీస్కే వచ్చేసావు అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే, my dear Jhansi, ఇది అభి సార్ ఆఫీస్ అని నాకు అస్సలు తెలియనే తెలియదు, నువ్వే నాకు చెప్పావే. సరేలే, రోజు వచ్చి అభి సార్తో కలిసి అభి సార్తో వర్క్ చేసి ఇక్కడి నుంచి నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వర ఇలా అంటుంది, అవును రోజు వచ్చి అభి సార్ని కలిసే నేను వెళ్తానే, చూస్తూ ఉండు ఏం చేస్తావో నేను చూస్తానని చెప్పి స్వర ఝాన్సీతో అంటూ ఉంటుంది. అది విని ఝాన్సీ ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక నువ్వు నన్ను ఏం చేయగలవు అభి సార్, ఇప్పుడు నా వైపు తిరిగేలా చేస్తాను చూడు అని చెప్పి అంటుంది. If you like this video please subscribe.